So అందరికీ hi, welcome to Vj studies. So Telangana అభ్యర్థులందరికీ ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణలో ఆల్రెడీ మనకి డిఎస్సి అనేది పూర్తి చేయడం జరిగింది. సో Telangana Dsc పరీక్షలకు సంబంధించినటువంటి కీ ఏదైతే ఉందో సో దాన్ని అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. సో దాంతోపాటుగా రెస్పాన్స్ షీట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీకు ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే ఈ నెల ఇరవై తేదీలాగా మీ యొక్క అబ్జెక్షన్స్ అనేటివి విద్యాశాఖకు తెలియజేయాల్సి ఉంటుంది. అంటే మనకి ఆల్రెడీ ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్స్ కూడా దాదాపు జూలై పద్దెనిమిది నుంచి ఆగస్ట్ ఐదు వరకు కూడా ఆన్లైన్లో రెండు సెషన్స్లో ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరిగింది. సో అటు ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కావచ్చు. సో చాలామంది అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి చాలామంది వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటి అనేది కూడా తెలుసుకోవాలని ఒక టెన్షన్తో కూడా ఉన్నారు. సో అయితే ప్రజెంట్ మనకి అఫీషియల్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో Telangana Dscకి సంబంధించి ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ని వెబ్సైట్లో లాగిన్ అయ్యి అక్కడ మీ యొక్క రెస్పాన్స్ షీట్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఏదైనా మీకు ఆ కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్లయితే లేదా మీకు ఏదైనా అబ్జెక్షన్ అనిపిస్తే వాటికి సంబంధించిన వివరాలతో పూర్తిగా మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇవి ఒకసారి మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఏదైనా మీరు ఒక కీకి సంబంధించి ఏదైనా ఒక క్వశ్చన్ అబ్జెక్షన్ చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు అకాడమీ బుక్స్ ఏవైతే ఉన్నాయో అకాడమీ బుక్స్లో ఉన్న అంశాలను ఆధారంగా చేసుకుని వాటికి సంబంధించింది మాత్రమే మీరు ఆ కీ అబ్జెక్షన్స్కి వెబ్సైట్లో అప్డేట్ చేయాల్సి ఉంటుంది. సో వేరే ఇతర ఏ ప్రైవేట్ సంస్థలకు సంబంధించినటువంటి అంశాలను మీరు అక్కడ పరిగణలోకి తీసుకోరు కాబట్టి అకాడమీ పాఠ్యపుస్తకాల్లో ఉన్న అంశాలకు ఆధారంగానే ఆ కీ అనేది మీరు కొంతవరకు ఏదైనా అబ్జెక్షన్ వస్తే చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.